లూకా సువార్త పన్నెండవ అధ్యాయం ముప్పై ఐదవ వచనాన్ని చదివినట్లయితే, మీరు ఎలాంటి మనుషులుగా ఉండకూడదు, ఎలాంటి ఆ
మీ నడుములు మీ నడుములు కట్టుకొనియుండుడి, మీ దీపములు వెలుగుచుండనీయుడి.
ఆ ఆ
తమ ప్రభు పెండ్లి విందు నుండి వచ్చి తట్టగానే అతనికి తలుపు తీయుటకు అతడు ఎప్పుడు వచ్చునో అని అతని కొరకు ఎదురు చూచు మనుషుల వలె ఉండుడి.
Praise the Lord. Bible గ్రంథం చెప్తుంది, మీరు ప్రభు కొరకు ఎదురు చూచిన మనుషుల వలె ఉండాలి. ఎందుకంటే ప్రకృతి సంబంధమైన మనుషులుగా ఉండకూడదు, శరీర సంబంధమైన మనుషులుగా ఉండకూడదు, వ్యభిచార సంబంధమైన మనుషులుగా ఉండకూడదు. సొదొమ గొమొర్రా మనుషులు, బాలురు, యవనస్తులు, వృద్ధులు కూడా వ్యభిచారులే. అలాంటి మనుషులుగా మనం ఉండకూడదు. ప్రపంచం అంతా సొదొమ గొమొర్రా వలె బబులోను పట్టణం వలె ఉంది. బబులోను రాజ్యం ఎలా ఉంటుందో బబులోను పట్టణం అలా ఉంది ప్రపంచం. ఎందుకంటే ప్రకటన పదిహేడవ అధ్యాయంలో ఈ విధంగానే ఈ యొక్క బబులోను పట్టణం ఎలా ఉందో ఇప్పుడు ప్రపంచ పరిస్థితి కూడా అట్లా ఉంది. అంత భయానకమైన పరిస్థితి ఉంది. దాన్ని అభివర్ణించి రాస్తాడు భక్తుడు. కనుక అలాంటి మనుషుల వల్ల మనం ఉండకూడదు. మరి ఎలాంటి మనుషుల వల్ల ఉండాలంటే, ఒకటోది ఎదురు చూచిన, ఆయన కొరకు ఎదురు చూచిన మనుషుల వల్లే ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. బైబిల్ గ్రంథంలో ప్రకటన గ్రంథంలో మాట ఉంది. మనం రెండో పేతురు, ప్రకటన కాదు క్షమించండి, రెండో పేతురు మరి మూడవ అధ్యాయంలో ప్రియులారా, మూడవ అధ్యాయం పద్నాలుగు వచనం.
ప్రియులారా, పద్నాలుగు పాస్టర్.
ఆ, ఆ,
ప్రియులారా, వీటి కొరకు మీరు కనిపెట్టు వారు గనుక శాంతము గలవారే ఆయన దృష్టికి నిష్కలంకులు గాను నిందారహితులు గాను కనబడినట్లు జాగ్రత్త పడుడి.
ఉమ్, ఉమ్, Praise the Lord. ఎందుకంటే ఆ బైబిల్ గ్రంథంలో ఉంది లేఖనం ప్రకారము ఆయన మనం కొత్త ఆకాశము కొత్త భూమి కొరకు మనం కనిపెడుతున్నాం.
నిష్కలంక.
ప్రభు రాకడ కొరకు మనం కనిపెడుతున్నాం. కనుక ప్రభువు రాకడ కొరకు మీరు ఎదురు చూచిన మనుషులైతే ఎలా ఉండాలి అంటే, మీరు వీటి కొరకు అనగా కొత్త రాజ్యం కొత్త ఆకాశం కొరకు కనిపెడుతున్నాం కనుక దీర్ఘశాంతం శాంతము గలవారే ఆయన దృష్టికి నిష్కళంకులుగాను నిందారహితులుగాను కనబడినట్లు జాగ్రత్త పడుడి. దేవుని స్తోత్రం. కళంకము లేని జీవితం నాకు మీకు ఉండాలి అంటే పాపరహితమైన జీవితం ఉండాలి. మొట్టమొదట పాపరహితమైనటువంటి మనుషులుగా ఉండాలి మనం. అది గుర్తుపెట్టుకోవాలి. నేనైనా మీరైనా మనందరం పాపరహితమైన మనుషులుగా ఉండాలంటే ఎంత పరిశుద్ధత కావాలి, ఎంత యోగ్యత కావాలి, ఎంత దైవికమైన ప్రార్థన కావాలి, ఎంత దానికి దైవ దృష్టి యోగ్యమైనటువంటి జీవితం కావాలి. ఇవన్నీ మనం దేవునితో సహవాసం కావాలి. ఇవన్నీ జాగ్రత్తగా మనం అర్థం చేసుకొని నిష్కళంకులుగా నిరపరాధులుగా మీరు ఉండాలి. ఎందుకంటే మీరు మనం ప్రభు యొక్క రాకడ కొరకు కొత్త భూమి కొత్త ఆకాశం కొరకు కనిపెడుతున్నాం కనుక, ఆ ఉన్నతమైన రాజ్యానికి చేరాలని ఆశ కలిగిన వారం కనుక మనం అందరిలాగా శారీరక సంబంధంగా లోక సంబంధంగా ప్రకృతి సంబంధంగా ఉండకుండా మనము శాంతము గలవారే ఆయన దృష్టికి నిష్కలంగా నిందారితులు కనబడినట్లు జాగ్రత్త పడుడి. క్రైస్తవులాడు ఆయనకి ఎలా కనబడాలో ముందు మనం జాగ్రత్త పడాలి. దేవుని స్తోత్రం. ఆయన వచ్చినప్పుడు ఆయనకి ఎలా కనబడాలి? మామూలుగా కనబడితే అవదు, శారీరకంగా కనబడితే అవదు. ఎందుకంటే ఆయన ఇంకా భూమి మీదకి రాడు, మధ్యాకాశానికి వస్తాడు. క్రైస్తవులాడు ఇంకా భూమి మీదకి వచ్చే పరిస్థితి దాటిపోయింది. ఆయన వచ్చేది మధ్యాకాశానికి. మధ్యాకాశానికి వచ్చినప్పుడు ఆ మధ్యాకాశం నుంచి ఒక డేగ ఎంతో ఎత్తు నుంచి కొన్ని వేల మైలు అన్న ఎత్తు నుంచి కిందని కోడి పిల్ల చూడగల కనుదృష్టి డేక్కే దేవుడిస్తే ఇంకా ఆయన కనుదృష్టి ఎట్లా ఉంటుందో ఆలోచించాలి. ఇంకా ఎంత ఉన్నతమైన కనుదృష్టి కలవాడో, ఆయన ఎక్కడెక్కడి నుంచి మన ఏ మూల నుంచి మన కనిపెడుతూ ఉంటాడో, మనం ఎట్లా మనుషులో ప్రిపేర్ అవుతున్నాం, ఎలాంటి మనుషులుగా మనం ఉన్నాం, ఏ విధంగా ఉన్నాం, మనం ఎలా ఉన్నాం, వాక్యానుసారం ఉన్నామా, పాప సంబంధమైన మనుషులు ఉన్నామా, స్వార్థపరత మనుషులు ఉన్నామా, అవమానం దేవుని చిత్తానికి అవమానం తెచ్చే పరిస్థితి ఉన్నామా, లేక ప్రభువుకు లోబడుతున్న మనుషులు ఉన్నామా, ప్రభువుని ప్రేమిస్తూ మనుషులు ఉన్నామా, ప్రభువుకి ఆరాధన చేసే మనుషులు, వాక్యానుసార మనుషులు ఉన్నామా, ఎలాంటి మనుషులుగా ఉన్నాము అన్నది మనం జాగ్రత్తగా బైబిల్ గ్రంథంలో దేవుడు చూస్తూ ఉంటాడు. కనుక నిష్కళంకమైన కళంకము లేని దైవిక జీవితం. ఎందుకంటే పావురమా నిష్కళంకురాల అంటే పరిశుద్ధాత్మ శక్తి కలిగి ఆత్మ సంబంధమైనటువంటి ఆత్మ సంబంధమైన మనుషులుగా ఉంటే మనము ఆయన దృష్టికి నిష్కళంకుడుగా కనబడగలము. జాగ్రత్త జ్ఞాపకం చేసుకోండి. బైబిల్ గ్రంథంలో దేవుని వాక్యంలో మనం చూస్తే ఆ దానియేలు గ్రంథం ఐదవ అధ్యాయంలో పదకొండవ వచనంలో మాట రాస్తాడు చూడండి. దానియేలు గ్రంథము ఆ ఐదవ అధ్యాయము పదకొండవ వచనం.
నీ రాజ్యములో ఒక మనుషుడున్నాడు, అతడు పరిశుద్ధ దేవతల ఆత్మ గలవాడు.
ఆ Praise God.
నీ తండ్రి కాలంలో అతడు దైవ జ్ఞానం వంటి జ్ఞానమును బుద్ధియు తెలివియు గలవాడై ఉండుట నీ తండ్రి కనుగొను గనుక నీ తండ్రి అయిన రాజు నెబుకద్నెజరు శకునగాండ్రకును గాడి విద్య గల వారికి కల్దీలకును జ్యోతిష్లకును పై అధిపతిగా అతను నియమించెను.
ఆ Praise God. Bible గ్రంథం ఉంది. అతడు దేవతల ఆత్మ అంటాడు, కానీ అక్కడ ఆయన రాస్తాడు, కానీ మామూలుగా అంటే పరిశుద్ధాత్మానుసార మనుషులైన ఆత్మానుసార మనుషులైన.
అవతల.
మీరు యా ఆది కాండం నలభై ఒకటో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనం కూడా ఫరో యోసేపు గురించి చెప్తాడు. ఇలాంటి ఆత్మ కలిగిన మనుషుని మనం కనుగొనగలమా అంటాడు. అంటే ఆత్మ కలిగిన మనుషుడిని కంటే ఆత్మానుసారమైన మనుషులై ఉండాలని బైబిల్ గ్రంథంలో రోమీయులు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయంలో కూడా మనం ఆత్మానుసార మనసు గలవారి ఉండాలని కూడా రాయబడింది. అంటే మనము ఆత్మానుసారులుగా ఉంటే మనం ఆయనకి నిష్కళంకంగా కనబడగలం, నిర్దోషం కనబడగలం, నిరపరాధం కనబడగలం. బైబిల్ గ్రంథం చెప్తుంది ఆత్మ సంబంధులై ఉండాలి. మన ప్రార్థనా జీవితంలో, మన ఆత్మీయ జీవితంలో, మన కుటుంబ జీవితంలో, సంఘ జీవితంలో, సేవా జీవితంలో, విశ్వాస జీవితంలో, ప్రతి జీవితంలో నిష్కళంకత్వం అన్నది చాలా గొప్పది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కళంకము లేని బలి దేవుడికి ఎంత ఇష్టమో, ఆ కళంకము లేని యొక్క దైవ దృష్టి నైవేద్యం ఎంత ఇష్టమో దేవునికి, అలాగే మన జీవితంలో కళంకము లేని వ్యక్తిగా మీరు నేను ఉండాలని పరిశుద్ధాత్మ తండ్రి ఉదయకాలపు అలాంటి మనుషులుగా మనం ప్రతి దినము మనల్ని పరిశీలించుకొని పరిశోధించుకొని మన మార్గములు చక్కదిద్దుకొని ఎక్కడికక్కడ నిష్కళంకమైన నిరపరాధమైన నిర్దోషమైన దైవిక జీవితం జీవించాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుతున్నాడు. ఎందుకంటే మనం ప్రభువు రాకడ కొరకు లేక ఆయన కొత్త భూమి కొత్త ఆకాశం కొరకు ఎదురు చూస్తున్న మనుషులు తప్పకుండా ఆ విధమైనటువంటి ఉండాలని. రెండవది, అదే గ్రంథంలో దేవుని వాక్యం చెప్తుంది లేఖనాల్లో, అదే రెండవ పేతురు మూడవ అధ్యాయం కూడా రాయబడింది దేవుని యొక్క వాక్యంలో. ఆ మాటను చూద్దాం. దేవుని స్తోత్రం. పదకొండు వచనం పన్నెండు వచనం చూడండి. ఇవన్నీ ఇట్లు లయమై
ఇవన్నీ ఇవన్నీ ఇట్లు లయమైపోయినవి కనుక ఆకాశంలో రవులుకొని లయమైపోయినట్టు, పంచభూతంలో మహావేంద్రంతో కరిగిపోయినట్టు, దేవుని దినపు రాకడ కొరకు కనిపెట్టుచు దానిని ఆశతో అపేక్షించుచు మీరు పరిశుద్ధమైన ప్రవర్తనతోనూ భక్తితోనూ ఎంతో జాగ్రత్త గలవారై ఉండవలెను.
క్రైస్తవులు మీరు పరిశుద్ధమైన ప్రవర్తనను భక్తితోను ఎంతో జాగ్రత్త కలవారి ఉండవాలి. ప్రభు రాకడ కొరకు ఇది సిద్ధపాటుది. అలాంటి మనుషులుగా మనం ఉండాలి. ముందుగా పరిశుద్ధమైనటువంటి వ్యక్తులుగా మనం ఉండాలి. దేవుని స్తోత్రం. దేవుని వాక్యాన్ని బట్టి చూస్తే మనం పరిశుద్ధ ప్రవర్తనగా ఉండాలి, భక్తిగా ఉండాలి. భక్తి అంటే నిష్కళంకమైన నిజమైన భక్తి ఏంటంటే కష్ట సమస్యలు దిక్కులేని పరిస్థితులు ఉన్నప్పుడు దిక్కులేని విధులను విమర్శ మనం పరామర్శించడం. రెండవది, మన శరీరంకు ఎలాంటి కళంకము అంటకుండా జాగ్రత్త పడడం అనేది దైవ దృష్టికి యోగ్యమైన భక్తి. మొదటి మనం యాకోబు రాసిన పత్రికలో మొదటి అధ్యాయంలో ఇరవై ఒకటి ఇరవై ఏడవ వచనంలో ఈ మాట్లాడబడుతుంది. అది నిష్కళంకమైన భక్తి. కనుక ఏదంట మనం మన శరీరానికి ఎలాంటి కళంకము అంటకుండా జాగ్రత్త పడాలి. ఎలాంటి మన మనసుకి, మన బ్రతుకి, మన ఉదయానికి ఎలాంటి కళంకము అంటకుండా మన ఘటాన్ని కాపాడే, శరీరం అనే ఘటాన్ని కాపాడుకోవాలని అక్కడ దేవుని వాక్యానుసారమైన స్థితి. అలాంటి దైవ దృష్టి యోగ్యమైనటువంటి స్థితిలో నేను మీరు ఆయన కనిపించాలని పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని నన్ను కోరుతున్నాడు. బైబిల్ గ్రంథం దేవుని యొక్క వాక్యం చెప్తుంది లేఖనాల్లో యోసేపు కూడా ఆత్మానుసారమైనటువంటి మనుషుడిగా దేవునికి కనిపించాడు. ఇది దానియేలు దేవుని దృష్టి యోగ్యమైన కనిపించాడు ఆత్మానుసార మనుషుడిగా. ఇంకా బైబిల్ గ్రంథంలో దేవుని వాక్యంలో మనం యోహాను సువార్త ఆ మొదటి అధ్యాయము ఆరో వచనం చూద్దాం. యోహాను సువార్త మొదటి అధ్యాయము ఆరో వచనం.
దేవుని యొద్ద నుండి
ఉమ్
పంపబడిన ఒక మనుషుడు ఉండెను, అతని పేరు యోహాను.
దేవుని స్తోత్రం. దేవుని యొద్ద నుండి పంపబడిన మనుషులు కావాలి. Praise God. దేవునికి స్తోత్రం. ఈరోజు దేవుని పాదాల దగ్గర లేఖనాలు బట్టి మనం ఆలోచిద్దాం. దేవుని దగ్గర నుండి పంపబడిన మనుషుడు, ప్రైజ్ the lord. ఎంత శక్తివంతమైన జీవితం యవన కాలంలో జీవించి బైబిల్ ప్రభు కొరకు ఒక శబ్దంగా అడవిలో అరణ్యములో దేవునికి మహిమ తెచ్చిన శబ్దంగా బతికి, క్రైస్తలో ఉన్నది ఉన్నట్టు నిర్మాటం లేకుండా రాజునే రాజాజ్ఞనే ధిక్కరించి అతను దైవ చిత్తాన్ని సంపూర్ణంగా నెరవేర్చి రాజునే హెచ్చరించి నువ్వు ఈ పాపంలో సరిచేసుకోవాలి, లేకపోతే దానివల్ల పరిణామం భయంకరంగా ఉంటుందని హెచ్చరించినటువంటి దైవికమైనటువంటి యథార్థమైనటువంటి దైవజనుడు నేను యోహాను. బైబిల్ గ్రంథం చెప్తుంది, నేనైనా మీరైనా జ్ఞాపకం చేసుకుందాం. ప్రభు పాదాల ఆయన దేవుని చేత పంపించబడిన మనుషుడు. గుర్తుపెట్టుకోండి, దేవుని చేత మనం ఎవరు పంపించబడినా దేవుడే మన జీవితానికి పూర్తి బాధ్యత వహిస్తాడు. ఇది గుర్తుపెట్టుకోండి. ఆత్మీయంగా, ఆర్థికంగా, మానసికంగా, శారీరకంగా, ఆరోగ్యపరంగా అన్ని విధాల దేవుని చేత సెంట్రల్ గవర్నమెంట్ జాబ్లో మనం పనిచేసాం అనుకోండి, సెంట్రల్ గవర్నమెంట్ మనకి, మన పిల్లలకి, మన కుటుంబానికి టూరిజం గురించనో, లేకపోతే ఆరోగ్యం గురించనో, మన తల్లిదండ్రులకి గురించి ఆరోగ్యం గురించనో, మన పిల్లల గురించి ఆరోగ్యం, ప్రతి ఒక్కటి వాళ్ళు బాధ్యత వహిస్తారు. Praise God. గుర్తుపెట్టుకోండి జాగ్రత్తగా. వాళ్ళకు ప్రభుత్వం ఏదైనా ఒక స్థలం కేటాయిస్తే ఆ స్థలంలో మనకు కూడా పాలిభాగస్తులుగా మనం చేస్తారు. ఎందుకంటే మా డిపార్ట్మెంట్కి అలా ఉంటుంది. ఇలాగా అన్ని విధాల వాళ్ళు శ్రద్ధ వహిస్తారు. అంటే ప్రపంచంలో మానవ ప్రభుత్వాల్లో ఉండే రూల్సే అంత దీనిగా ఉంటే, ఇంకా దేవుడు తను పిలిచిన వాడిని, తను పంపించిన వాడిని దేవుని చేత పంపించబడిన మనుషుడు అంటారు దేవుని వాక్యం. ఆయన ఎంత జాగ్రత్తను, ఎంత శక్తివంతమైన జీవితాన్ని జీవించాడు. మనం యోహాను గురించి అతడే ఏలియా ఆత్మ గలవాడు అని లేఖనాల్లో కూడా స్పష్టంగా వినిపించబడింది, రాయబడింది. దేవునికి స్తోత్రం. అతడు ఏలియా ఆత్మ గలవాడు కనుక అంత శక్తివంతంగా దేవుని రాజ్య మహిమ కొరకు పనిచేసి ఆత్మసాక్షిగా ప్రభు పాదాల దగ్గర చేరుకున్న దైవ భక్తుడు యోహాను. దేవునికి ప్రభు చేత పంపించబడిన మనుషుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నేనైనా మీరైనా నేర్చుకుందాం. దేవునికి మహిమ. రెండోది, మూడవదిగా మనం నెహెమ్యా గ్రంథంలో ఏడో అధ్యాయం చదువుతున్నప్పుడు మొదటి రెండు వచనాలు జాగ్రత్తగా మనం గమనిస్తే, హనన్యా ఒక మనుషుడు, అతడు నమ్మకమైన మనుషుడు. దేవుని స్తోత్రం. అలా ఉంటే దేవునికి అనుకూలంగా మనం కనిపించగలం. మన నమ్మకత్వం దేవుణ్ణి ఆకర్షిస్తుంది. మన ప్రేమ, మన నమ్మకత్వం, మన పవిత్రత, మన పరిశుద్ధమైన జీవితం, ఇవన్నీ కూడా దైవ దృష్టి యోగా ప్రభువును ఆకర్ ప్రభు కొరకు ఎదురు చూసే దైవిక లక్షణాలు ఏదంటే నమ్మకత్వం ప్రభు కొరకు. ఎందుకంటే నూట ఒకటవ కీర్తన ఆరో వచనం చూస్తే ఆయన కూడా నమ్మకమైన మనిషి గురించి కనిపెడుతున్నాడు. చూద్దాం నూట ఒకటవ కీర్తన ఆరో వచనంలోని.
నా యొద్ద నివసించినట్లు దేశంలో నమ్మకస్తుని నేను కనిపెట్టుచున్నాను.
ఆ క్రైస్తవం ఆయన యొద్ద నివసించాలంటే నమ్మకత్వం కావాలి.
నమ్మకమైన మనుషుల గురించి ఆయన ఎదురు చూస్తున్నాడు. మన జీవితంలో ఆత్మీయ స్థితిలో కానీ, ప్రార్థనా జీవితంలో కానీ, కుటుంబ జీవితంలో, సంఘ జీవితంలో, సేవా జీవితంలో, విశ్వాస జీవితంలో, ప్రతి జీవితంలో, దాంపత్య జీవితంలో, ప్రతి జీవితంలో తగిన నమ్మకత్వం అనేది నాకు మీకు ఉండాలి. ప్రతి భర్త తన భార్య పట్ల నమ్మకం కలిగి ఉండాలి. ప్రతి భార్య తన భర్త పట్ల నమ్మకత్వం కలిగి ఉండాలి. ప్రతి కుటుంబము, పిల్లలు, తల్లిదండ్రులు, సంఘము, సేవకుడు సంఘం పట్ల, సంఘము సేవకుని పట్ల నమ్మకత్వాన్ని కలిగినటువంటి జీవితం నాకు మీకు ఉండాలి. అలా దైవికమైన స్థితి మాత్రమే ఉండాలి. ఎందుకంటే నమ్మకమైన మనుషుల కొరకు ఆయన కనిపెడుతూ ఉన్నాడు. నమ్మకం ఉండాలని బైబిల్లో స్పష్టంగా రాయబడింది. ఎందుకంటే నమ్మకస్తుడైన హనన్యాకి దేవుడు యెరూషలేము మీద అధికారం ఇచ్చాడు. యెరూషలేము మీద అధికారం ఇచ్చాడు దేవుడు. కనుక బైబిల్ గ్రంథం దేవుని వాక్యంలోని సత్యం ఏంటంటే మనం నమ్మకమైన మనుషులు కావాలి. మీరు బైబిల్ గ్రంథంలో దేవుని పాదాల దగ్గర మనం గమనించి మనం చూస్తున్నట్లయితే లేక మొట్టమొదట మోషే కూడా దేవుని ఇల్లంతటి నమ్మకస్తుడే. క్రైస్తవుడు. అతను ఐగుప్తు నుంచి ఇశ్రాయేల్ని నాయన తీసుకురావడంలో విజయవంతమైనటువంటి కార్యం చూడగలిగాడు. ఆ నలభై సంవత్సరాల అరణ్యయాత్ర కూడా చాలా నమ్మకం పట్ల దేవుడు ప్రవర్తించిన దేవుడు పట్ల ప్రవర్తించిన తీరుని ఆయన చూశాడు. మోషే నేను ఎలాంటి అలాంటి మనుషుడు కాదు, ఆయనతో ముఖాముఖిగా మాట్లాడతాడు, అతడు నా ఇల్లంతట్లో నమ్మకస్తుడు అని దేవుడు అతని గురించి కితాబు పలికాడు. దేవునికి స్తోత్రం సాక్ష్యం పలికాడు. బైబిల్ గ్రంథం చెప్తుంది అతడు నమ్మకమైన మనుషుడు. లేఖనాలు చెప్తున్నాయి. లేఖనం ప్రకారం కూడా బైబిల్ గ్రంథంలో యేసుక్రీస్తు కూడా నమ్మకమైన సత్య సాక్షి అని బైబిల్ గ్రంథంలో స్పష్టంగా రాయబడింది. మూడో అధ్యాయం హెబ్రూ గ్రంథం చదివితే హెబ్రూ అధ్యాయం హెబ్రూ గ్రంథం మూడో అధ్యాయం ఆయన మోషే దేవుని ఇంట్లో నమ్మకం ఉన్నట్టు ఈయనను తన ఇంట్లో దేవుని ఇంట్లో నమ్మకం ఉన్నాడని యేసు ప్రభు గురించి కూడా రాయబడింది. అంటే బైబిల్ గ్రంథం పాత నిబంధనగా విమోచకుడుగా మోషే, కొత్త నిబంధన విమోచకుడుగా యేసుక్రీస్తు ప్రభువుని పరిగణించబడి పంపించబడ్డారు కనుక వాళ్ళ నమ్మకత్వాన్ని వాళ్ళ జీవితంలో చూపించారు. అలాగే మనందరం కూడా బైబిల్ కొత్త నిబంధన పాత రెండిటికి సంబంధించిన మనం వ్యక్తులు మనం కనుక మన జీవితంలో కూడా, ఎందుకంటే కొత్త పాత నిబంధన లేకుండా కొత్త నిబంధన ఉండదు. దేవుని స్తోత్రం. పాత నిబంధనలోని ప్రవచనాత్మకమైన కార్యాలే కొత్త నిబంధనలు రాయబడ్డాయి. దేవునికి స్తోత్రం. కనుక రెండు పాత నిబంధన కొత్త నిబంధన దేవుని రెండు కళ్ళవి. దేవునికి స్తోత్రం. కనుక రెండింటిని మనం అనుసరించవలసిన అవసరం ఉంది. చాలా దైవ దృష్టికి వ్యతిరేకమైన కొన్ని సంఘాలు కానీ కొన్ని పరిస్థితులు కానీ పాత నిబంధనలు పట్టుకోరు. యేసుక్రీస్తు నామాన్ని గ్రూప్ ఉంది, వాళ్ళు ఎక్కువ కొత్త నిబంధన. యెహోషువ సాక్షులు, యెహోవా సాక్షులు, యెహోవా సాక్షులు వాళ్ళు కూడా అసలు కొత్త నిబంధన అంటే ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వరు, ఎక్కువ పాత నిబంధనకే.
ఇలాగా కొత్త నిబంధన పాత మనవరు విడదీయడానికి, మనవరు మన ఇష్టం వచ్చినట్టు చూడడానికి దేవుడు కొత్త నిబంధన పాత రెండు ఇచ్చాడు. పాత నిబంధన చారిత్రాత్మకమైనది, కొత్త నిబంధన జరగవలసిన సంఘటనలన్నీ పాత నిబంధనలో ఉన్నాయి. అవన్నీ ఆ ప్రొఫెసీ అంటే ప్రవచనాత్మకంగా అన్ని రాయించబడ్డాయి. కనుక బైబిల్ గ్రంథంలో అది ఇది లేకుండా అసలు అవదు, ఆత్మీయస్థితి లేదు. కానీ ఒకటి నమ్మి ఒకటి నమ్మకపోతే అది దైవ దృష్టికి వ్యతిరేకం. వాడు సంపూర్ణంగా దేవుని దృష్టిలో రక్షణ పొందిన క్రైస్తవులుగా ఉండలేరు. బైబిల్ గ్రంథం దేవుని వాక్యం చెప్తుంది. దేవుని పాదాల దగ్గర ఇది నేర్చుకోవాలి. మనవారు దాన్ని ఇష్టం వచ్చినట్టు విభజించి పరిపాలించడానికి మన ఇష్టం కాదు. అది సాతాన్ నుంచి వచ్చింది విభజించి పరిపాలించడం. ప్రయత్నం దేవుడి నుంచి ఐక్యపరిచి సమాధానపరిచి పరిపాలించడం దేవుడి నుంచి వచ్చింది. కనుక బైబిల్ గ్రంథంలో రాయబడిన సత్యం ఏంటంటే, నమ్మకమైన మనుషులు. మీరు లేఖనాల్లో ప్రకటన గ్రంథం పదిహేడవ అధ్యాయం ఆ పదిహేడవ అధ్యాయం లేఖన పద్నాలుగు వచ్చిన చదివినట్లయితే, ప్రకటన పదిహేడు పద్నాలుగు.
వీరు గొర్రెపిల్ల యుద్ధము చేతురు గాని
ఆ
గొర్రెపిల్ల ప్రభువులకు ప్రభువును రాజులకు రాజును ఉన్నందునను తనతో కూడా ఉండిన వారు
ఆ ఆ ఆ
పిలువబడిన వారే, ఏర్పరచబడిన వారే, నమ్మకమైన వారై ఉన్నందునను ఆయన ఆ రాజులను జయించును.
ఆ రైట్. యేసు ప్రభుతో ఉండిన వారు, ఆ నిత్యత్వాన్ని ప్రవేశించేవారు, ఆయనతో ఉండినవారు మూడు తాలూకా అర్హతలు. వారు పిలువబడిన వారు, ఏర్పరచబడిన వారు, నమ్మకస్తులు. ప్రజలు వారు ప్రభుతో పాటు వారు ప్రభుత్వం కలిసి వారు యుద్ధం చేస్తారట ఆ పది మంది రాజులతో. ఆ దీంట్లో దేవుడు గొప్ప విజయాన్ని ఇచ్చినట్టు లేక నాకు చెప్తున్నాయి దేవుని వాక్యంలో. అంటే దేవుడు సింహాసనంలో పాలు పంపులు మాత్రమే కాదు, కింద భూమి మీద ఉన్నప్పుడు ఆయన పరిచయంలో మాత్రమే పాలు పంపులు కాదు, ఆయన ఆశీర్వాదాల్లో పాల్పొంపులు మాత్రమే కాదు, ఆయన రాజ్య సంబంధమైనటువంటి ఆయన రక్త సంబంధమైనటువంటి రక్తం కార్యక్రమంలో రక్తంలో మన కడబడిన దాంట్లో మాత్రం పాల్పొంపులు కాదు, ఆయన ఆయన దేవుని యుద్ధంలో కూడా మనకి పాలు పంపులు దయచేశాడు అనేది మనం గమనించాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంటే ఎందుకంటే తాను ఎలాగా ఎంత ఉన్నతంగా దేవుడు తండ్రి పట్ల ఎంత కృతజ్ఞత, విధేయత, ఎంత విశ్వాసం కలిగి ప్రభువారు ఉన్నారో యేసుక్రీస్తు వారు, మనం కూడా ఆ విధమైన దైవిక విధేయత, విశ్వాసం, దైవాక్యానుసారమైన దీనత్వం, పరిశుద్ధత కలిగి ఉంటే మనం కూడా ఆ నమ్మకత్వాన్ని మనం చూపించగలిగితే మనం కూడా యేసుక్రీస్తు వారితో పాటు జయించిన దైవికమైన అనుభవ ఆశీర్వాదాలు కూడా మనం పొందుకునే గొప్ప ధన్యతను మనం పొందుకుంటామని పరిశుద్ధాత్మ దేవుడు దీని ద్వారా మనకి స్పష్టపరుస్తున్నాడు. కనుక బైబిల్ని నమ్మకమైన మనుషులుగా ఉండాలి. కుటుంబంలో, సంఘంలో కూడా నమ్మకమైన మనుషులుగా ఉండాలి. మనం ఒకటే గుర్తు, అనవసరమైన పక్కన పెట్టేసి ఇప్పుడు మనం ఇంకా వేరే వాటి గురించి, ప్రపంచం గురించి, లోక సంబంధ క్రియల గురించి వాటి గురించి పెట్టుకుని అనవసరమైన ఆలోచనలు, అనవసరమైన గొడవలు, సమస్యలు, పరిస్థితులు కాకుండా మన ఆత్మీయ జీవితంలో కేంద్రీకృతమై మన మన హృదయం, మన మనసు, మన ఆత్మీయత ఆత్మీయ జీవితం పట్ల కేంద్రీకృతం చేసుకొని ఎలాగా దేవుని రాజ్యం చేరాలి, ఎలా ప్రభు రాకడ కూడా సిద్ధపడాలి, ఎలా ప్రభువును ఘనపరచాలి, ప్రేమించాలి, మనం పరిచర్య ఇంకా ఎలా చేయాలి, ఇంకెలా ఆత్మను మనం ప్రభు కొరకు రక్షించాలి, ఎలా ప్రభు తట్టు ఆకలిని విడిపించాలి, అగ్గిలోంచి ఎలాగైనా కొంతమంది నుంచి లాగాలి కదా. ఇలాంటి పనిలో మనం నిమగ్నమై ఉండడం మనకు మంచిది. అందుకని చీటికి మాటి పనికి మాలిన గొడవలు పెట్టుకొని దైవ చిత్తాన్ని కోల్పోయి భార్య భర్తలు ఎడమొఖం పెడముఖం పెట్టుకొని, సంఘంలో బ్రదర్స్ సిస్టర్స్ ఎడమొఖం పెడముఖం పెట్టుకొని ఒకరికొకరు ప్రైజ్లాడు చెప్పుకోలేని దుస్థితి దుర్మార్గతలోని గడిపే పరిస్థితులు సంఘములో కానీ సమాజంలో కానీ ఈవెన్ కుటుంబంలో కానీ ఉండటానికి లేదు. ప్రైజ్ లార్డ్. దేవుని వాక్యానుసారంగా ఇంకా మనం క్రీస్తు రాకడ కొరకు సిద్ధపడే మనుషులుగా, ఆయన కొరకు ఎదురు చూచే మనుషులుగా ఉండాలి తప్ప ఇంకా వేరే మనుషులుగా ఉండటం అనేది దైవ దృష్టికి వ్యతిరేకం అవుతుంది. ఆఖరి ఒక మాట నేను చెప్పి మీకు ముగిస్తాను. ఎందుకంటే రూతు గ్రంథంలో ఒక మనుషుడున్నాడు, రైతు బోయజు. అతడికి ఎంత మంచి పట్టుదల ఉందంటే రూతు గ్రంథంలోని మూడవ అధ్యాయము పదహారు నుండి పద్దెనిమిది వచనాలు చూడండి. రూతు గ్రంథము మూడవ అధ్యాయము పదహారు నుంచి పద్దెనిమిది వచనాలు.
ఆమె ఆమె
ఆ
ఆమె తన అత్త ఇంటికి వచ్చినప్పుడు అత్త, నా కుమారి, నీ పని ఎట్లు ఎట్లు జరిగినని అడుగా, ఆమె ఆ మనుషుడు తనకు చేసిన దాంతో తెలియజేసి, నీవు వట్టి చేతులతో నీ అత్త ఇంటికి పోవద్దని చెప్పి అతడు ఈ ఆరు కొలల యవలను నాకు ఇచ్చానన్ను నాకు ఇచ్చానన్ను.
ఆ ఆ ఆ ఆ ఆ
అప్పుడు ఆమె, నా కుమారి, ఈ సంగతి నేటి దినమున నెరవేర్చితేనే గాని ఆ మనుషుడు ఊరకుండడు, కనుక ఇది ఎలాగో జరుగునో నీకు తెలియ వరకు ఊరకుండుమనెను.
ఆ మనుషుడు. Praise God. ఆమె నా కుమారి, ఈ సంగతి నేటి దినమ నెరవేర్స్తే గాని ఆ మనుషుడు ఊరుకున్నాడు. ఆ మనుషుడు దాని పట్టంత నిబద్ధత కలిగిన వ్యక్తి, అంత పట్టుదల కలిగిన వ్యక్తి. ఒక దైవికంగా ఒక ఏదైనా ఒక ఆలోచన పట్టుకున్న అంటే ఆలోచన నెరవేర్చుకునే స్థితిని, ఒక మంచి దైవిక ఆలోచన, ఒక మంచి దైవిక పనిని, అంటే ఎలాంటి సంఘంలో బైబిల్ గ్రంథంలో నా కుమారుడా నీ హృదయము నా మాటల్లో పట్టుదలతో పట్టుకోని, ఆ దైవ దృష్టి యోగన పట్టుదల సంఘంలో లేదు మనకి. అలాంటి ఎలాగైనా ప్రభు యొద్ద నుండి ఈ కార్యక్రమం సాధించాలి, ఈ పరిశుద్ధాత్మ కార్యం సాధించాలి, ఆయన ఎలాగైనా సంతోషపరిచైనా, ఘనపరిచైనా, మహింపరిచైనా ప్రభు యొద్ద నుండి ఈ విషయాన్ని మనం పొందుకోవాలి, ఈ ఆశీర్వాదం పొందుకోవాలి, ఈ అభిషేకం పొందుకోవాలి, ఈ శక్తిని పొందుకోవాలి, ప్రభు రాజ్యాన్ని వ్యాప్తి చేయాలి, దైవ చిత్తాన్ని నెరవేర్చాలి అన్న దైవిక తపన, ఆ ఆ పట్టుదల సంఘంలో ప్రతి ఒక్కరికి మనకి ఉండాలి. ఆ మనుషుడు ఈ పని నెరవేరిస్తే గాని ఆయన ఇంకా ఊరకుండడు. అలాంటి మనుషునిగా ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. బైబిల్ గ్రంథం దేవునికి వాక్యం చెప్తుంది, నేనైనా మీరైనా బంధుధర్మాన్ని జరిగించాడు. Praise the lord. దేవుని వాక్యం చెప్తుంది, ఎక్కడి నుంచి వచ్చినటువంటి నేను యవ్వనరాల్ని ఆదరించాడు, తన తన యొక్క పొలంలో చోటిచ్చాడు, తన ఆహారంలో తనకి పాలుపంపులు కలుగజేశాడు. జాగ్రత్త మీరు గమనించాలి దేవుని పాదాల దగ్గర. చివరికి బైబిల్ గ్రంథంలో తన తన మామగారు విషయంలో, తన తన భర్త విషయంలో తను ఏదైతే ఆ యొక్క ఉందో ఆ విడిపించవలసినటువంటి ఆ బంధు ధర్మం అది జరిగించి బైబిల్ గ్రంథం చెప్తుంది, తన భార్యనుగా ఆమెను స్వీకరించి, విధవరాల్ని తన భార్యనుగా స్వీకరించి జీవితంలో గొప్ప అద్భుతమైన బైబిల్ గ్రంథం చెప్తుంది లేఖనాలు. అందుకే బోయజుని యేసుక్రీస్తు సాదృశ్యంగా, ఆయన రూతును ఆయన సంఘ సార్వత్రిక సంఘానికి సాదృశ్యంగా పరిగణించబడింది అనడానికి ఇదే విషయం కారణం కొంతవరకు. కనుక బైబిల్ గ్రంథం దేవుని వాక్యం చెప్తుంది. ఇది చాలా అద్భుతమైన సంగతి. ఎందుకంటే దేవుడు బైబిల్ విధవరాల్ని పెళ్లి చేసుకున్నాడు. దేవుని స్తోత్రం. బైబిల్ గోమేరును హోషియా గ్రంథంలో వ్యభిచారాన్ని పెళ్లి చేసుకున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇవన్నీ దైవిక సాదృశ్యం. ప్రపంచం పాపంతో ఉన్నప్పుడే ఆ పాపం నుంచి మనుషుల్ని విడిపించడానికి యేసు ప్రభును దేవుడు పంపించి ఆ దేవుని కుమారుడే ప్రపంచంలో ఉన్న ప్రతి పాపిని రక్షించి అతని సార్వత్రిక సంఘ వారందరినీ మార్చి పవిత్రపరిచి ఆయనకు భార్యనుగా అనే దైవ దృష్టి అది ఆత్మీయ వివాహం, శారీరక వివాహం కాదు. దీన్ని తప్పుగా ఎవరు అపార్థం చేసుకోవడానికి లేదు. కనుక ఆత్మీయ వివాహం చేసుకుని ఆ ఆమెను దైవిక సింహ అనే సార్వత్రిక సంఘమైన మనల్ని ఆయన ప్రక్కని ఆయన సుహాసన ఆశీనులుగా చేసి ఆయన వెయ్యేళ్ల పరిపాలనలో వారిని పాలు భాగస్వాములు చేశాడు యేసుక్రీస్తు ప్రభువారు. కనుక బైబిల్ గ్రంథం దేవుని వాక్యంలో ఉన్న సత్యం ఏంటంటే మనం నమ్మకమైన మనుషులుగా ఉండాలి. ఆ దైవ సంబంధమైన కార్యక్రమాల్లో పట్టుదల గల మనుషులుగా ఉండాలి. అంటే శారీరక లోప, శారీరక రోషాలు, శారీరక పట్టుదలలు, వాక్యాన్ని వ్యతిరేక పరిస్థితులు ఇవన్నీ ఉంటే అది దానివల్ల ఎలాంటి ఆ సంతోషం లేకపోవడం, సమాధానం లేకపోవడం, ప్రేమ లేకపోవడం, ఐక్యత లేకపోవడం, దైవ దృష్టి యోగ్యమైన శాంతిగా ఉండలేకపోవడం, ఇవన్నీ మంచి ఆ దుష్టుడు గలిబిడి చేసి మన కుటుంబంలో వచ్చి మన జీవితంలో వచ్చే సంతోషాన్ని, సమాధానాన్ని, ప్రేమను దొంగిలించి మనని నన్ను దైవ దృష్టి వ్యతిరేకంగా చేస్తున్నటువంటి పరిస్థితిని గమనించాలి. ఇది సాతాను యొక్క కుట్ర అన్న సంగతి గమనించాలి. దేవుని వాక్యంలో రాయబడిన సత్యం ఆయన ఎక్కడంటే మంచి పట్టుదల. ఆ పట్టుదల ఏంటంటే ఆయన తాను ఏది అనుకున్నాడో ఆ బంధు ధర్మం జరిగిస్తే గాని ఆయన ఊరకుండడు అని నయం చెప్తుంది అక్కడ. దేవుని స్తోత్రం కలుగును గాక. దేవుని బిడ్డ, నాకు మీకు కూడా ప్రభు యొక్క ఆత్మ మాట్లాడుతున్నాడు. మనం నమ్మకమైన మనుషులుగా ఉండాలి, పరిశుద్ధమైన మనుషులుగా, పాపరహితమైనటువంటి పరిశుద్ధ మనుషులుగా ఉండాలి. దేవుని వాక్యంలో ప్రభు రాకడ కొరకు ఎదురు చూసిన మనుషులుగా ఉండాలంటే మన దగ్గర కూడా నిష్కలంకమైన దైవ దృష్టి యోగ్యమైన భక్తి మనకు ఉండాలి. దేవుని వాక్య ప్రకారం ఇలాంటి వాక్యానుసారమైనటువంటి మనుషులుగా, నేను నమ్మకమైన మనుషులుగా, దేవుని చేత పంపబడిన మనుషుడు దేవుని చేత పంపించిన పని చేశాడు. ఆయన వేరే పనికి దైవ దృష్టి వ్యతిరేకమైనటువంటి పని చేయలేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని చేత పంపించబడిన వాడు దేవుని పనిలో లగ్నమైపోవాలి. దేవుని వాక్యానుసారంగా ఆ పనిలో మనం లగ్నం అవ్వాలి. అది నాకు మీకు మనందరం ఆయన దేవుని చేత పంపించిన మనుషులు, ఆ దైవిక లక్షణం అది. కనుక దేవుని బిడ్డలు అలాంటి దేవుని పని పట్ల, దేవుని చిత్తం పట్ల, దేవుని వాక్యం పట్ల నేను మీరు అలా దైవ దృష్టి యోగ్యమైనటువంటి మనుషులుగా దేవుని వాక్యం, దేవుని స్తోత్రం, బైబిల్ గ్రంథం అలాంటి మనుషులుగా మనం ఉంటే మన జీవితం ఆశించబడుతుంది. ఎందుకంటే అంచె దినాల్లో అపాయకరమైన కాలములు, అపాయకరమైన దినాలు వస్తాయని మనుషులు ఆ బెంకములాడి వారు. ఒక మాట, ఆ మాట చదవండి. రెండవ తిమోతి మూడో అధ్యాయం ఒకటి నుంచి ఐదు వరకు అంచె దినాల్లో మనుషులు ఎట్లా ఉంటారు చూడండి.
ఎవడైనా రెండో తొమ్మిది పాస్టర్ అండి.
రెండవ తిమోతి మూడో అధ్యాయం.
అంత్య దినాల్లో అంత్య దినములో అపాయకరమైన కాలంలో వచ్చునని తెలుసుకొనుము.
ఆ
ఎలాగనగా మనుషులు స్వార్థప్రియులు, ధనాపేక్షులు, బెంకములాడువారు, అహంకారులు, దూషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేనివారు, అపవిత్రులు, అనురాగరహితులు, అతిద్వేషులు, అపవాదకులు, అజితేంద్రియులు, క్రూరులు, సజ్జన ద్వేషులు, ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు, దేవుని కంటే సుఖానుభవం ఎక్కువగా ప్రేమించేవారు.
ఉమ్ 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 ఇలాంటి వారికి దూరంగా ఉండమని తిమోతి పౌలు గారు తిమోతికి రాస్తూ రాస్తారు.
ఇలా.
బైబిల్ గ్రంథం అంచె దినాల్లో మనుషులు ఇంత దైవ వాక్యాలు వ్యతిరేకమైన లక్షణాలు కలిగి ఉంటారు. ఎంత జాగ్రత్తగా మనం ఉండాలి. దీంతో ఒక్కరు కూడా మనం చొరబడ్డానికి వీల్లేదు. ఒక్క విషయం మన బ్రతుకులో చొరబడితే మన బ్రతుకు కళంకమైపోతుంది. ఎంత జాగ్రత్త పడాలి. ఇవన్నీ ఒక్కసారి చదివితే మరోసారి కూడా శుభ్రంగా కష్టపడి ఆ చదివి ఆ ధ్యానించి, నిజమే దీంట్లో ఒక్క పరిస్థితి కూడా నా జీవితానికి లోపలికి ప్రవేశించడానికి లేదు. ప్రభా కృప చూపించయ్యా. ప్రభు రాకడ కొరకు ఎదురు చూసిన మనుషు వలె నేను నమ్మకమైన మనుషులుగా, ప్రభు చేత పంపించబడిన మనుషులుగా, ప్రభుకి ఇష్టమైన మనుషులుగా, ప్రభుకు అనుకూలమైన మనుషులుగా, ఇలా దైవ ఆయన పరిశుద్ధమైన ప్రవర్తన కలిగి మన ఎక్కడ నిష్కలం కళంకం అంటకుండా చూసుకునే మనుషులుగా, ఇలా వాక్యాంశం మన నమ్మకమైన మనుషులుగా ఉండాలి. అలాంటి కృప మాకు దయచేయండి తండ్రి అని ప్రార్థన చేద్దాం. దేవుడు తన మాటలు మన వెనుకలో దీవించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేద్దాం. ప్రతి ఒక్కరు తండ్రి మీలో ఆత్మ.